హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. హాయ్ చెప్పు. ఏం చేస్తాను ఈడ?
హాయ్ ఫ్రెండ్,
ఏం చేస్తాను?
ఇగో ఈ పందిరికి పనికొస్తాయని మొన్న గోడ గోడ మీద మొలిచిన చెట్లు ఉందిగా, అవి వేస్ట్ కాకుండా ఇగో ఇట్లా వాటి చేసి పెట్టుకుంటే ఏదన్నా కాకరకాయ పందిరికో దొండకాయ పందిరికో
అవును, మంచి మంచి ప్లాన్.
పనికి వస్తాయి అని చెప్పి వేస్ట్ చేస్తే ఎందుకు, అనవసరంగా తీసుకొచ్చి ఇలా పడేసి కాలబెడితే కాలిపోయేటి.
ఇంతకుముందు అట్నే అయ్యేటి ఫ్రెండ్స్, మొత్తం కాలబెట్టినాము. అందుకే ఈసారి అయితే ఈ ప్లాన్ అయితే చేసిండనమాట. ఇక వర్షాలు పడడంతో మంచిగా చెట్లు ఇక అవి ఇవి పెడతామన్నమాట. కాకర తీగలు కూడా మొలుస్తూ ఉన్నాయి.
వాళ్ళు కూడా చాలా హింట్ ఇస్తూనే ఉన్నారు, ఖాళీ ప్లేస్ చాలా ఉంది కదా, ఏదన్నా కూరగాయల మొక్కలు పెట్టండి అది ఇది అని.
కూరగాయల మొక్కలు పెట్టుకొని. అయితే ఇక వర్షం పడడంతో అవి ఇవి అయితే పెడతానమాట. జామ చెట్టుకు కూడా సోర తీగలో బీర తీగలో కొనుక్కొచ్చి అయితే పెడతాము, పారుతాయి మంచిగా.
కానీ ఒకటే భయం,
ఏంటి
ఇవన్నీ పండినాక వేసుకపోవాలంటే లారీ సందులోకి రాదు కదా.
అసలు అవి పండాలి కదా ఫస్ట్. ఏంటంటే ఫ్రెండ్స్, ఇంతకు ముందు వేసినాము, వేస్తే ఏంటంటే ఇదంతా మొత్తం రాయి ఉండడం వల్ల సరిగ్గా అయితే మొలవట్లేదు అనమాట. అందుకని ఇక వేయబుద్ధి కావట్లేదు మాకు కూడా కూరగాయల మొక్కలు.
లే ఇటు లేదు
హాయ్ చెప్పమ్ము. ఈమెతే పొద్దున్నే లేచింది ఫ్రెండ్స్ ఈరోజు.
రిచమ్మకి అయినట్టుగా ఈమె కూడా అవుతుంది ముక్కు మీద.
కూర్పు మస్తు నొప్పి ఉంటుంది.
అది ఇంక రెండు రోజులు అయితే అది మంచి తెల్లగా అవుతుంది, అప్పుడు వచ్చితే పోతుంది. రిచ్ కూడా మళ్ళీ అవుతానట్టుంది,
అయింది కూడా,
లేవలే ఇంకా
లేవలే ఇంకా. ఇగో ఇదంతా అయితే కాలబెట్టు ఇప్పుడే, లేకపోతే గాలి.
కాలబెడితే కానీ ఆ గోడ పని చేపించడం కొరకు ఆంటీ ఇసుక ఉన్ను పిల్లలు
అయితే ఇవాళ పొద్దునే లేచినాం ఫ్రెండ్స్. పొద్దునే ఫోన్ చేసింది పావుదక్కు ఆరింటికి ఆంటీ, ట్రాక్టర్ వస్తుంది ఇసుకాను పెళ్ళ వస్తుంది ఇటుక పెళ్ళ అనేసి అంటే ఇక లేచినాం అనమాట. ఇక లేవడంతో అయితే ట్రాక్టర్లు అయితే వచ్చేసింది. ఇక అటు ఇంటి ముందు అయితే పోపించినాం అనమాట. ఈరోజు అయితే ఇక మేస్త్రి వచ్చి గోడ మొత్తం అయితే కూలగొడదామని అనుకుంటారు. ఇప్పుడు ఆరింటికి అయితే వస్తాను అన్నాడు, మరి ఇంకా రాలే, ఆరు దాటింది, ఎప్పుడు వస్తాడేమో.
వాళ్ళు ఎప్పుడైనా రాని
చేసుకొని పోతారు కదా.
వాళ్ళ ఇష్టం అంతే.
ఆ గోడ పడేటట్టుందమ్మా అటు. వామ్మో.
ఒరిగింది బాగా.
అవును ఆంటీ అన్నది కదా, ఉన్నారా ఆంటీ, అరటి మొక్కలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి కొంచెం పెరిగే వరకు కొద్దిగా ఉండనివ్వండి, నేను వచ్చి తీసుకొని వెళ్తా, అక్కడ ఇంటి దగ్గర అయితే పెట్టుకుంటా, మిగతా మొత్తం అయితే తీసేయండి అని చెప్పింది. మా ఆయన కూడా అట్లనే అన్నాడు ఆంటీ అని చెప్పిన. అన్నీ ఎందుకు అని అంటుంది, గుబురు గుబురు మొలుతుంది కదా అవన్నీ ఎందుకు అన్నది.
నేను అదే అంటున్నా, ఎందుకు అవన్నీ
అయిపోయిందమ్మా నీది?
అది అయిపోయినట్టే. కానీ ఆ ఇసుక కొంచెం రోడ్డు మీద రోడ్డు మీద పోసిండు కొంచెం.
అవును ఫ్రెండ్స్, కొద్దిగా రోడ్డు మీదకి అయింది. ఇక ఇటు కాలువ ఉన్నది కదా, కాలువలో అయితే పరదా వేసి పోసిరనమాట.
అది
ఇక ఇవాళ ఒక్కరోజే, ఇవాళ రేపు అయితే కథం పని అయితే అయిపోతుంది.
ఆయన వస్తే ఆయన వచ్చి తొందరగా చేసుకుంటే.
వస్తాయి. వర్షం రాకుండా ఉంటే ఏం కాదు, వర్షం వస్తే మాత్రం ప్రాబ్లం అవుతుంది, పని అయితే ఆగుతుంది అనమాట. వర్షం రాకుండా ఉంటే మంచిగా రోజైతే అయిపోతుంది. ఇక నేనైతే ఇప్పుడు ఇక పాలు అయితే వేడి చేయాలి. ముఖం కడుక్కొని వెళ్ళి. స్కూల్స్ స్టార్ట్ అయినాయి, నిన్న నుంచి పోతారు. హాఫ్ డే పెడతారు కదా ఇప్పుడు. ఓయ్ హాఫ్ డే పెడతారు.
ఆ పిల్లలు ఎవరు రారు కదా.
మా వర్షిత కూడా హాఫ్ డే పోయి వస్తుంది అనమాట ఇక స్కూల్కి.
ఎప్పుడు పంపిస్తాను?
పంపించాల తర్వాత. ఇవాళ ఎంత, పదమూడు కదా డేటు?
పదమూడు కాదు ఇవాళ థర్టీన్ అనుకుంటా.
దెబ్బలు తింటావు. మంచిగా నీట్గా తీస్తున్నాగా. రిచమ్మని నిన్న రెండు తీసినాం కథం, ఆడబెట్టినాం.
తెలుసు నాకు.
అదంతా ఊడుతా కానీ దగ్గరికి ఊడ్చి కాల పెడతా అదంతా చెత్త. ఎక్కడైతే మరి వాటిని ఇక్కడే ఉంచు, రెండు తీసుకుపోతారు.
నెత్తిన మీద పెట్టుకోండి.
అడిగిపోయి కట్టెల మోపి ఇట్నే వేసుకొని వస్తారు.
ఆడబెట్టా పెట్టినా
అక్కడే ఇది వేయాలంటే గడ్డపార ఉండాలి కదా. గడ్డపార అని గొడ్డలు అయితే పంపించింది ఆంటీ. ఇంకా ఇక్కడైతే పెట్టినాం ఫ్రెండ్స్. ఇక వాటితోటి అయితే కూల కొడతారనమాట చెట్టు. పెళ్ళాను ఇసుక అయితే చూపెడతా. ఇప్పుడైతే ఊకి చల్లిన, తొందర మేస్త్రి వాళ్ళు వస్తారు అనేసి మళ్ళీ అటు ఇటు తిరుగుడు అవుతుంది కదా అని. ఇంకా ఇది పెళ్ళ, ఇదేమో ఇసుక. ఇంత పెళ్ళ అయితే వేయించింది ఫ్రెండ్స్.
పాలు పాలు పిల్లికి పిల్లికి పెట్టకపోయినా కొన్ని
పిల్లి పెట్టలే నేను, జాలీలో పెట్టిన.
మొత్తం నీకేనా? పిల్లికి కొన్ని పోయొచ్చుగా.
పోతా పోతా పాపం అది కూడా బాధపడుతుంది కదా, పోయాల రోజు కొన్ని. నువ్వైతే తాగోగా టీ.
అవసరమే లేదు నాకు, వద్దు.
నాకు ఒకదాన్ని పెట్టు,
తాగు, కుండేడు పెట్టుకో,
ఉండేదేమంత.
బిందెడు పెట్టుకొని ముంచుకొని తాగు.
పొద్దున పొద్దున సాయంత్రం ఉంటే చాలు టీ. చుక్క పెట్టుకుంటా,
చుక్కో చుక్కో పెట్టుకో.
చుక్క పెట్టుకుంటా. మన నీళ్ళు నీళ్ళు పెట్టుకుంటే తలనొప్పి తగ్గదు.
ఓ పని చేయి, చక్కెర టీ పొడి బర్రెకే తినిపి, మొత్తం తినిపి తాపి చక్కెర అంతా.
టీ వస్తుంది డైరెక్ట్, పాలు రావు ఇక. గ్లాసులో పిండుకొని
ఏ ఇంకా రాలేదు వాళ్ళు మరి పని చేసేటోళ్ళు.
వాళ్ళు ఇష్టం ఉన్నప్పుడు వస్తారు, మనకెందుకు చెప్పు. వాళ్ళు ఎప్పుడైనా రాని అది కూలగొట్టని ఎప్పుడైనా కట్టుకొని.
అక్కడ పాతింటి దగ్గర ఉంటేనైతే వేయించింది అనమాట ఫ్రెండ్స్. ఆ పెళ్ళాను ఇసుక మిగిలినాయట, అందుకని
పాత ఇంటి దగ్గర అని అంటే ఓనర్ అంటే ఉండే ఇంటి దగ్గర వాళ్ళ ఇల్లు, అక్కడ ఇల్లు కట్టించినప్పుడు మిగిలిచ్చిన మిగిలిన ఇటక ప్లస్ ఇసుక వేస్ట్ కాకుండా అవి అయితే తీసుకొచ్చి ఇక్కడ పోసిందన్నమాట.
అక్కడ ఇంకో ఇల్లు ఉంది ఇప్పుడు ఇదొకటి.
ఇప్పుడు సరిత చూపించింది కదా మీకు అవి. ఏమన్నా వండుతాను
రెండు గ్లాసులు తెల్లన్నం వండుతాను.
తెల్లనమ్మా,
బియ్యం డబ్బా సగం అయినాయి బియ్యం. దెబ్బ దెబ్బ అయిపోతానే అమ్మ బియ్యం.
దెబ్బ దెబ్బ అయిపోతాను. ఎన్ని మూడు గ్లాసులు పోతాను ఎందుకు
మూడు పోతే సరిపోట్లే ఇంకా అన్నం తెలుసా
అంతగానో ఎందుకు తింటాను మరి?
నీకు. పొద్దున సాయంత్రమా చీ పొద్దున మధ్యాహ్నమా, మళ్ళా మాకు పొద్దున మధ్యాహ్నం. నేను టిఫిన్లు ఏం చేయట్లే కదా ఇప్పుడు. అందుకని
పొద్దున్నే వడ చేసినట్టుందిగా, మొన్న అన్నావుగా వడ చేయాలి నానబెడతా అని.
ఏంటిది వడ వడ చేయాలి కాదు వా నువ్వు నిజంగా నిన్ను
వడ వడ
వడ చేయాలంటే అయిపోగొట్టాలి అని అంటావు నీ భాషలో. మరి వడ చేయాలంటే నాకు అర్థం అర్థం కాలేదు.
నా భాష వేరే నీ భాష వేరే, ఎందుకంటే బార్డర్ కదా.
టిఫిన్ వడ చేయాలి అని అట్లా చెప్పు,
టిఫిన్ వడ చేయాలి.
అట్లా చెప్తే నాకు అర్థమవుతుంది. కానీ అనుకున్న ఫ్రెండ్స్ కానీ చేద్దామని అక్కడ పెట్టిన అనమాట. ఇక రెండు రోజులు పని ఉంటుంది కదా, అందుకని ఇక వాళ్ళు వీళ్ళు వస్తారు కాబట్టి అటు చూసుకోవాలి కాబట్టి తొందర పని అయితే కంప్లీట్ చేసుకుంటాను పొద్దున్నే. ఇక ఎండ కూడా బాగా అవుతుంది అందుకని.
మొత్తానికైతే ఆమె లేపింది ఇప్పుడు ఇక ఈమె రిచ్చుని రిచ్చుని లేపింది.
ఎందుకు లేపినావు ఎందుకు లేపినావు?
ఆడ ఇసుక వచ్చింది, ఇటుక పెళ్ళి వచ్చింది, రిచ్చు లే రిచ్చు ఎక్కడ పని ఆడనే ఉన్నది.
లేచిందా మరి?
అగో ఆమె పోయి చూసి వస్తాను ఇక.
చూసి వస్తానే ఉందా మరి? నిన్న అడిగింది ఊకే రాలేదు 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 రాలేదు.
ఎందుకో పని చేపిస్తావా చేస్తావా?
ఏ గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning. మొక్కుకు కూర్పు అవుతుంది మళ్ళీ ఇటు మొత్తం కొట్టాలి, సుత్తితోటి వత్తాలి.
అదమాలి, అది గట్టిగా అదమాలి.
నన్ను కూడా అను ఇప్పుడు, నన్ను కూడా అను.
నీ ముక్కు వస్తుంది, నీ అంతా నీ పని అవుతుంది.
బ్రష్ చేయండి, బ్రష్ చేయలేదు ఇంకా వీళ్ళు. పోండి.
లేచిందే ఇప్పుడు.
నేను ఇప్పుడే.
మూడు మూడు అయితే సరిపోవట్లే బియ్యం మరి, అంత సరిపోతే మళ్ళీ వండుకుంటా. కానీ అన్నము నైట్ వండిన అన్నం తెల్లారి తెల్లారేసరికి ఖరాబ్ అయిపోతుంది తెలుసా. ఎందుకో ఏమో యుబ్బకో ఏమో.
జూన్ నెల వచ్చింది, వర్షాలు ఇంకా ఏం సప్పులు లేవు.
వామ్మో డమడమా డుమడమా రెండో తారీఖు అసలు ఎట్లా ఉరిమిందంటే ఆ రోజు రెండో తారీఖు మర్చిపోలేను.
నేను ఇప్పటి ముచ్చట చెప్పరాదు, మళ్ళా మొదలెత్తావు రెండో తారీఖు ముచ్చట. ఈ
అంటే ఒక్కసారి అట్లా మురిపిచ్చిపోయింది అనమాట వాన అని చెప్తాను. ఇంకా ఒక ముచ్చట్లో చెప్పాలంటే వీడియో అయితే చాలా మంది పూర్తిగా చూస్తున్నారట. కామెంట్ పెట్టారు నిన్న నేను అడిగినందుకు చాలా thank you అండి అందరికీ. అందరికీ పేరు పేరున అయితే thank you అనమాట. అందరి పేర్లు గుర్తున్నాయి కాకపోతే అందరి మెన్షన్ చేయలేను ఇప్పుడు. పేరు పేరున అయితే thank you అందరికీ.
అందరి పేర్లు ఇరవై రెండు వేల ఏడు వందల మంది సబ్స్క్రైబర్ల పేర్లు గుర్తుకున్నాయా?
ఆహా అంటే మన నిన్న కామెంట్ చేసిన వాళ్ళ వారికి మాత్రమే అట్లా, మన రెగ్యులర్
మన కామెంట్ అట్లా అందరి పేర్లు అని అంటే మరి మనకున్న సబ్స్క్రైబర్లు ఇరవై రెండు వేలు చిల్లర ఉన్నారు. మరి
రెగ్యులర్ సబ్స్క్రైబర్స్ ఒక్కొక్కరు రాజోల నుంచి చూస్తురట. ఇంకా ఏంటి
రాజోలు అంటే ఏపీలో ఒకటి ఉంది, మనకు ఖమ్మం దగ్గరలో ఒకటి ఉంది.
చెప్పండి ఫ్రెండ్స్. నేను
మరి ఏ రాజోలు?
నైట్ అడిగిన మా ఆయనని, మీరు కామెంట్ పెట్టినాక డ్యూటీ నుంచి రాగానే అడిగిన, రాజోలు అంటే ఎక్కడ అదని అంటే ఏపీలో ఒకటి ఉంది, ఇటు ఒకటి ఉంది అని చెప్పిండు. ఖమ్మం దగ్గర కూడా ఉండే ఒకటి, మరి అటువైపు ఎటు అనేది తెలియదు మాకు కూడా. నేనైతే ఇక టీ పోసుకున్నా, టీ తాగినాకనే ఇక ఏదైనా పని చేసుకుంటా అనమాట.
తాగు నిమ్మలంగా ప్రశాంతంగా కూర్చొని. ఈ చైర్ ఎందుకు ఇల్లేసారు?
బయట మరి అలా ఇరికిరుకుంటాను, అందుకే అలా వేసిన ఇలా వేసిన.
అల్లేసిన ఇల్లేసిన. రిచ్చు మళ్ళా పండుకుంది. రిచ్చు లే, బ్రష్ చేసుకుంది రండి. ఇక
ఇవాళ మబ్బు చేస్తాను మరి
టీ పోసుకొని భలే ప్రశాంతంగా కూర్చొని తాగుతావు కదా, ఏ డిస్టర్బెన్స్ లేకుండా.
ఉండొద్దు, మరి ఏమీ ఉండదు.
కాలు తలిగి అమ్మా పెద్దోడా.
లోపల
పండ్లేకి వేసుకున్నారా మీరు గాజులు? ఎందుకు వేసుకున్నారే? ఇది చూడు,
కొత్త గాజులా?
నిన్న నేను తీసిన కదా బీరువా కదా, ఓపెన్ చేసిర్రు వేసిర్రు, పగిలినాయి కూడా రిచ్ ఆల్రెడీ వేసుకున్నది పగలగొట్టింది. దానిమ్మకాయ పెరుగుతుంది తెలుసా మన చెట్టుకి.
చూపెట్టనా?
పెద్దమ్మ చూపెడుతుంది, ఓ చూపెట్టు, ముట్టుకోవద్దు చెట్టుని.
ముట్టుకోను కానీ చూపెట్టా. డాడీ ముట్టుకున్నాడు.
ఇక ఇటేమో పూత వేసినాయి,
నేను ముట్టుకోలేగా,
ఆల్చినావుగా.
ఇటు పూత వేసినాయి. ఆగా
ఒకటి
మొత్తం పోతే ఉంది.
కానీ పర్లేదు ఫ్రెండ్స్, అది చెట్టు పెట్టినందుకైతే న్యాయం చెప్తే బాగుండని. పూర్తిగా అది కాయ కాసి పెరిగి తిన్నాక అప్పుడు సాటిస్ఫై అనమాట.
గాజులు మళ్ళీ ముట్టుకోకండి అమ్మ, మళ్ళీ ఎటన్నా పోయినప్పుడు వేసుకోవాలి అని అంటే మీ అమ్మ మళ్ళీ షాపింగ్ అంటది, నా వల్ల కాదు ఇక అప్పుడు.
ఏ కాదు.
ఉట్టి చెవులతోటి ఉట్టి చేతులతోటి పోతారు.
ఇప్పుడు పోవాలా షాపింగ్?
ఎందుకు?
ఎందుకా ఏంది ఏమో అనుకున్నా నేనే. ఇగో నా ముక్కు పుల్ల ఖరాబ్ అయిపోయింది, ఈ చెవులవి కూడా ఖరాబ్ అయినాయి.
పైసలు లేవు, పైసలు లేవు.
ఈయన ఈ ముక్కు పుల్ల ఒకటి తీసుకోవాలా. బొట్టు పిల్లలు లేవు మా ముగ్గురికి, బొట్టు పిల్లలు లేవు.
ఈ రెండు మూడు నెలలు ఆగు, రెండు మూడు రెండు మూడు నెలలు ఆగితే మీ నీ గోల్డ్ నీకు తెచ్చిస్తా.
డాడీ నాకు షోలే కావాలి,
పది రూపాయల సామానేనే అది. ఏందమ్మా?
షోలే కావాలి నాకు వద్దు.
ఇగో వీళ్ళకి కూడా మర్చిపోయాను, ఇగో వీళ్ళకి కూడా తీసుకోవాలి.
కొత్త అంటే కొత్తవి కావాలి ఇలాంటివి.
ఇలాంటి మామూలు అయితే చాలు,
నువ్వు చెప్పడం చూస్తానైతే నీ బాయ్ చెప్పండి ఇక.
అవి ఎక్కువ రేటే ఉండవు.
Bye friends,
okay friends, ఇక టీ అయితే తాగిన, బాగుంది టేస్ట్ అయితే. చిక్కగా పెట్టుకున్నా, మంచిగా కుదిరింది.
అల్లనే ఉంది మరి ఇంకా గ్లాసులో.
కొంచెం ఒక సిప్ అట్లా తాగా ఆడబెట్టిన. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
bye friends.